శ్రీమాత్రే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీ గురువందనం. బ్రహ్మశ్రీ వేదమూర్తులైన బాపట్ల వీరరాఘవయ్య గురుదేవులకు వందనం, అభివందనం. సదాచారపరులు, విద్యా వినయ సంపన్నులు, ఈశ్వరార్చన కళాశీలురు, మితభాషి స్మితభాషి, ఆధ్యాత్మ విధులు, ఆదర్శ ఉపాధ్యాయులు, విద్యాధికారి అయిన శ్రీ బాపట్ల వీరరాఘవయ్య గారు దేవకీదేవి వసుదేవులకు శ్రీకృష్ణుని వలె బ్రహ్మశ్రీ వేదమూర్తులు బాపట్ల సీతారామయ్య గారు నాగభూషమ్మ దంపతులకు అష్టమ సంతానముగా జన్మించిన ముద్దుల తనయులు వీరు. అమావాస్య నాడు బాపట్ల వారి ఇంట ఈ వీర రాఘవ చంద్రుడు ఉదయించటం, బాపట్ల వారి వంశానికే వన్నె తేవటం చాలా విశేష విషయం. సోదర సోదరీమణుల ఆదర అభిమానములు పొందటమే కాక అన్నయ్యల అడుగుజాడలో ఉన్నత విద్యాభ్యాసము పూర్తి చేసి పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తి స్వీకరించి వేలాది శిష్య జన హృదయ క్షేత్రములలో జ్ఞాన బీజములు నాటి శిష్య జన హృదయ మందిరాలలో శాశ్వతముగా కొలువై అనేక మందిచే కొనియాడబడుచు ఉత్తమ ఉపాధ్యాయులుగా, తదుపరి విద్యాధికారిగా విద్యారంగమునకు గొప్ప సేవ చేసి తమ జన్మను సార్థకం చేసుకున్నారు. అన్నయ్యలకు అక్కయ్యలకు అందరికంటే చిన్నవారైన వీరు అందరి ఆశీస్సులతో స్వయం కృషితో ఆర్థికంగా హార్దికంగా ఎందరికో సహాయపడుతూ ఆధ్యాత్మికంగా ఎంతో ఎత్తుకు ఎదిగి కూడా ఒదిగి ఉండటం వారి గొప్పతనం.
శ్రీ బాపట్ల వీరరాఘవయ్య గారు తమ మేనమామయ్యైన బ్రహ్మశ్రీ వేదమూర్తులైన శ్రీ శ్రీకారం వీరరాఘవ శాస్త్రి గారి ఆశీస్సులతో, వారి స్ఫూర్తితో, భక్తిభావంతో తమ జీవనాన్ని మలచుకొని దేవతార్చనలు, దీపార్చనలు, పారాయణలు, ప్రసాద వితరణలు కొనసాగించుచు సంతృప్తి జీవనం సాగించారు. ఈ వీర రాఘవ నారాయణుడు స్వరాజ్యలక్ష్మి గారిని ధర్మపత్నిగా స్వీకరించిన తరువాత వారి ఇంట అన్నీ లక్ష్మీప్రదములే, శుభప్రదములే. అంతా ఆ దంపతుల పరస్పర సహకారం, అవగాహన ఫలితమే. తమ సంతానాన్ని తీర్చిదిద్ది సంఘంలో వారికి ఏ లోటు రాకుండా అన్నీ అమర్చిపెట్టిన వారి ముందు చూపు ఎందరికో ఆదర్శం. పవిత్ర కార్తీక మాసంలో నమ్మితి నామనంబున సనాతనులైన ఉమా మహేశులన్ మిమ్ము పురాణ దంపతుల అన్నట్లుగా ఆ పురాణ దంపతులను నమ్మి ఈ ఆదర్శ దంపతులు చేసే దీపార్చనలు, అభిషేకములు ఎంతో గొప్పగా, ఎంతో శ్రమ కూర్చి చిత్తశుద్ధితో, అంకిత భావంతో ఈ వృద్ధాప్యంలో కూడా కొనసాగించగలగడం చాలా చాలా గొప్ప విషయం. వారు చేసిన పుణ్యకార్యాలు, చేసిన తీర్థయాత్రలు, వారు చేసిన పరోపకారం అన్నీ కలిసి వారు పుణ్యలోకాలకు చేరటానికి సోపానములు అవుతాయని భావిస్తూ, మాలాంటి వారిని వెన్నంటి ప్రోత్సహిస్తూ ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా, జ్ఞానదాతగా, పరోపకారశాలిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా వెలుగొంది సహస్ర మాసాధికముగా సంతృప్తి జీవనము గడిపి భార్యా పిల్లలతో, కొడుకు కోడళ్లతో, కూతురు అల్లుళ్లతో, మనుమలు మనుమరాండ్రుతో సంతృప్తి జీవనము గడిపి జీవన సాఫల్యము పొందిన ధన్యజీవులు, పుణ్యశీలురు అయిన శ్రీ బాపట్ల వీరరాఘవయ్య గారు మాకు గురుదేవులు. మీదు మిక్కిలి మా మంచి మేనమ్మ మా అందరికీ ప్రేమను పంచిన చందమామ వంటి మంచి మనసున్న మంచి మేనమామ గారికి గురువందనం, ఆచార్య దేవులకు అభివందనం. వారి పాద పద్మములకు హృదయపూర్వక వచో పుష్పాంజలి, శ్రద్ధాంజలి, అశ్రునివాళి. వారికి సద్గతి కలగాలని, ఆత్మశాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ నమస్సులు. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః.
మేము మరిచిపోలేని, మాకు మరపకురాని ఆ మహానుభావునికి బరువెక్కిన గుండెలతో, నిండు మనస్సుతో సమర్పిస్తున్న మహానివాళి. శ్రీ విశ్వావసునామ సంవత్సర బహుళ చతుర్దశి శుక్రవారము, ది పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు, రాంభట్లవారిపాలెం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇట్లు కుటుంబ సభ్యులు, శిష్య బృందము మరియు మేనల్లుళ్ళు. హరి ఓం. ఓం శాంతి.